Hello guys, ఈరోజు అయితే నేను మామిడికాయని కోయడానికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటారేమో, ఈరోజు మామిడికాయ తురిమి పులిహోర తయారు చేసే విధానం మీకు ఈరోజు వీడియోలో అయితే చూపించేస్తాను. ఎవరు స్క్రోల్ చేయకుండా మటుకు మామూలుగా చూడండి నా వీడియో అయితే. అయితే నా పెరట్లోనే కరివేపాకు కూడా వచ్చింది. ఆ కరివేపాకు రెబ్బలు కూడా నేను నీట్గా ఫ్రెష్గా తీయడం అయితే జరిగింది. అవన్నీ తీసుకొచ్చి ఈరోజు మీకు మామిడికాయతో కాజు పులిహోర చేసి చూపిస్తాను. అసలు మామూలుగా ఉండదండి, వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో గాయస్, నేను మీ DDS కుకింగ్ని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు గాయస్. నాకు మీ సపోర్ట్ కావాలి. అయితే ఈ రోజు మీకు చూపించే రెసిపీ వచ్చి పులిహోర. పులిహోర అంటే ఎలాగంటే అండి, స్పైసీగా ఈరోజు మీకు చేసి అయితే నేను చూపిస్తా. అయితే దాంట్లోకి మామిడికాయ తురుముతో ఈరోజు మీకు స్పైసీగా పులిహోర అయితే చేసే విధానం అయితే చూపించేస్తాను. ఎవరు ఎక్కడ స్క్రోల్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి కంపల్సరీ. అందుట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే నేను మా పెరట్లో కాసిన మామిడికాయనైతే కోసాను. మామిడికాయ తురిమి తర్వాత మీకు పులిహోర చేసే విధానం అయితే కాజు వేసి మరీ చెప్తానండి, చేస్తాను. అయితే మీరు ఎక్కడ స్క్రోల్ చేయకుండా అయితే నాదైతే చక్కగా వీడియో అయితే చూడండి. అందులో కావాల్సిన ఐటమ్స్ ముందుగా మామిడికాయని చక్కగా తురుముకుని తర్వాత మొత్తం అందులో కావాల్సిన దినుసులన్నీ నేను ఒకటికొకటిగా వేస్తూ మీకైతే నేను వీడియోలో చెప్పేస్తాను. నా వీడియో అయితే స్క్రోల్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే మనం మామిడికాయ తురిమేసుకుందాం. ముందుగా మామిడికాయనైతే తొక్క మొత్తం చక్కగా పల్చగా వస్తుందండి. మామిడికాయనైతే నీట్గా తొక్కనైతే తీసేసుకుందాం. ఇలాగా చక్కగా మనం తొక్క అయితే తీసేసుకున్న తర్వాత ఇలా చక్కగా తురిమేసుకోవాలండి. మామిడికాయ అనేది చక్కగా తురిమేసుకుంటే అసలు మామూలుగా ఉండదండి, చక్కగా ఉంటుంది. అయితే తురుము అయితే అయిపోయింది. మనం కుకింగ్ కాడికి అయితే వచ్చేసామండి. మనం మామిడికాయ చక్కగా మొత్తం అంతా తురిమేసుకున్నాం. తురిమేసుకున్న తర్వాత అందులో కావాల్సిన దినుసులు కూడా నేను ఏర్పాటు చేసేసా. ఒక్కోటి ఒక్కోటిగా వేస్తూ మీకు చెప్తాను. ముందుగా అయితే స్టవ్ అయితే అంటించేసుకుందాం. స్టవ్ అంటించేసుకున్నామండి. ఇది మామూలుగా పేనం వేసాం. కొంచెం లైట్గా తడి ఉంది కదా, ఈ తడి మొత్తం ఇంకెలాగా మనం చూద్దాం. ఒక నిమిషం వేడి అయిపోయిన తర్వాత అయితే నీట్గా మనం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఎక్కువగానే వేసేసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ముందుగా మనం వేరుశెనగ గుళ్ళు అయితే చక్కగా వేయించుకోవాలి. వేరుశెనగ గుళ్ళు అయితే చక్కగా వేయించాలండి ఫస్ట్ ముందుగా.
తర్వాత పోపులు ఒకసారి మళ్ళా కలబెట్టేసుకోవాలి ఇలాగా. అవన్నీ వేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి చీరుకోవాలండి ఇలాగా. ఇలా చీరి పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. వెండు మిరపకాయలు ఒక 2 ఎండు మిరపకాయలు వేసుకుని ఒకసారి కలబెట్టేసుకుందాం. మొత్తం అన్నీ మనం అందుట్లోని వేరుశనగ గుళ్ళు, తర్వాత ఏమో ఎండు పచ్చిమిర్చి, అలాగే పచ్చిమిర్చి ఇవి కూడా వేసాను. తర్వాత తాలింపు చెరుకులు, ఇవన్నీ లైట్ ఫ్రైలు అయితే ఉన్నాయండి. తర్వాత మనం లాస్ట్గా కాజు కూడా లైట్ ఫ్రై అయితే మనం చేద్దాం. అందులోని కాజు కూడా వేసేస్తున్నాను. వేసి నీట్గా ఒకసారి తిప్పేసుకుందాం. లైట్ దోరగా మొత్తం మనం వేసిన పప్పు దినుసులన్నీ కూడా దోరగా వేగేదాకా మనం అయితే వెయిట్ చేసేద్దాం. కాజు కూడా లైట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కరివేపాకు రెళ్ళు చక్కగా వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి తిప్పేసాం. తురిమి పెట్టుకున్న మామిడికాయ తురిమేసాం కదండి, దాన్ని కూడా ఒకసారి మనం తిప్పేసుకుందాం. అలాగా మనం మామిడికాయ తురుము కూడా వేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే కుకింగ్ అయిపోతుందండి. అయిపోయిన తర్వాత లాస్ట్గా అట్లలోనే ఒక అర టీ స్పూన్లు పసుపు అయితే మనం యాడ్ చేసుకుందాం. ఒక అర టీ స్పూనుడు పసుపు వేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసేసి మనం పసుపు కూడా యాడ్ చేసుకున్నామండి. పసుపు ఎందుకని అలాగేసామంటే అందులో లైట్గా పచ్చివాసన అనేది వస్తుంది కదా, దానికోసం అని చెప్పి పసుపు అయితే మనం ఇది చేసాం. తర్వాత మనం వండి చల్లారి పెట్టుకున్న రైస్ వండి చల్లారి పెట్టేసుకున్నామండి. ఆ రైస్ కూడా మనం అందుట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేద్దాం. ఒకసారి మిక్స్ చేసేద్దామండి. ఎక్కడైనా చిన్న చిన్న గడ్డలు ఉన్నాయేమో చూస్తున్నాను, ఏమీ లేవు. అయితే మనం రైస్ కూడా వేసుకున్నామండి. ఒకసారి కలుపుకున్నాం కదా, అది లాస్ట్గా సాల్ట్ అంటే మనకు సరిపడినంత, అంటే నాకైతే వేసిన రైస్కి ఒక స్పూన్ ఉన్నరైతే నేను సాల్ట్ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి మనం కలిపేసుకుందాం. నాకైతే మామూలుగా లేదండి, నోరు ఊరిపోతుంది. కాజు యాడ్ చేసాం కదండి, అదొకటిని పుల్ల మామిడికాయ. పుల్ల మామిడికాయ అంటే మామూలుగా కాదు, చక్కగా తురిమి మనం పులిహోరలో యాడ్ చేసాం. అసలు మామూలుగా వేరే లెవెల్ అండి, అసలు మామూలుగా లేదు. నాకైతే స్మెల్ అయితే మామూలుగా లేదు. ఒక్క మినిట్ అయితే మనం సాల్ట్ ఇప్పుడు వేసాం కదా, ఒక్క మినిట్ అయితే మనం వెయిట్ చేసేసి దీని టేస్ట్ ఏంటో ఒక ఇంట్లో ఎలాగ సమ్మర్లోనే పిల్లలు ఉన్నారు కాబట్టి అండి, మనం వాళ్ళకు కూడా టేస్ట్ చూపించేసి మనం టేస్ట్ చేసేసి ఆ టేస్ట్ ఎలా ఉన్నది అనేది మీతో నేను పనిచేసుకుంటాను. పులిహోర అయితే మనకు ప్రిపేర్ అయిపోయింది కాబట్టి అండి, మనం దాని టేస్ట్ చూసేస్తాకైతే మనం సర్వ్ చేసుకుంటున్నాం చూడండి. మామిడికాయ తురుముతోని మనం పులిహోర కాజుతో మనం చక్కగా చాలా స్పైసీగా అయితే మనం చేస్తాం. అయితే టేస్ట్ చూసే సమయం అయితే వచ్చేసింది. ముందుగా మా పిల్లలకైతే నేను పెడుతున్నానండి. ముందరగా మా పిల్లలకి పెట్టిన తర్వాత అప్పుడు టేస్ట్ నేను చూసి మీకు చెప్తాను. వాళ్ళు కూడా చూసి టేస్ట్ ఎలా ఉన్నదని చెప్పేస్తారు. అసలు మామూలుగా ఉండదండి. నాకైతే నోరు ఊరిపోతుంది, చెప్తున్నాను కానీ నాకు నోరు ఊరిపోతుంది. అయితే మీరు ఒకసారి చూడండి. దామా దా.
తింటున్నారండి. తిన్న తర్వాత వాళ్ళే చెప్తారు టేస్ట్ ఎలా ఉన్నది అనేది. అమ్మ, ఎలా ఉంది టేస్ట్? మీకు బాగుందా?
బాగుంది.
అందుట్లోని స్పైసీనెస్ ఎలా కనబడుతుంది మీకు? పుల్లగా ఉందా? పుల్లగా ఉందంటే, పుల్లగా అంటే అండి మామిడికాయ వేసాం కాబట్టి దాని టేస్ట్ వేరే లెవెల్ అండి. తురిమేసి చక్కగా వేసాం. రైస్లో కూడా మనకి ఎక్కడ కనపడట్లేదు చక్కగా. అంటే నిమ్మకాయ పులిహోర చేసి చింతపండు పులుపేస్తారు కొంతమంది. తర్వాత చింతపండు పులుపేసిన తర్వాత నిమ్మకాయ రసం కూడా వేస్తారండి. అదేదో అవసరం లేదు. ఈ కాలంలో వేసవిలోని ఖచ్చితంగా మామిడికాయ అయితే దొరుకుద్ది కాబట్టి అండి, నీట్గా ఇలా చేసుకు తింటే అండి అసలు మామూలుగా ఉండదు, వేరే లెవెల్. నేను కూడా టేస్ట్ చూసేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. అసలు పులుపు అనేది నాలుక తగులుతుంటే మామూలుగా లేదండి, లాలాజలం అయితే ఊరిపోతుంది. మామూలుగా లేదు. పిల్లలైతే ఇష్టంగా తినే ఫుడ్ అండి. ఇంట్లోని చక్కగా తల్లిదండ్రులు నీట్గా పిల్లలకి అలా చేసి పెడతారని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతున్నానండి. అలా రకంగా పిల్లలకు కూడా మీరు చేసి పెట్టాలి. మన చేతులతో మనం చేసి పెడితే దాని తృప్తే వేరు. అయితే మామిడికాయ తురుము పులిహోర మట్టుకి అదిరిపోయే లెవెల్లో వచ్చిందండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, వేరే లెవెల్లో ఉంది, వేరే లెవెల్ టేస్ట్లో ఉంది. చూడమ్మా. నేను ఏ వీడియో అయినా సరే అండి పిల్లలకి టేస్ట్ చూపించిన తర్వాతే, ఇంటికాడ ఉన్నారు కాబట్టి సెలవుల్లోని వేరే లెవెల్లో నేను వాళ్ళకే చేసి పెడతా ఉంటాను. ఇలాగా ప్రతి వీడియోలో కూడా నా పిల్లలు లేకుండా మట్టుకుంటారు. కంపల్సరీ 90% మట్టుకు పిల్లలకి పెట్టిన తర్వాతే నేనైతే తినడం అయితే జరుగుతుంది. ఒక తండ్రిగా నాకు ఆ ఆనందం చాలు. అదే రకంగా నేను కూడా టేస్ట్ చూశానండి, చాలా చక్కగా వచ్చింది. అదే నా వీడియో కనుక నచ్చినట్టయితే మటుకి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను భావిస్తున్నాను. అంత చాలా మట్టుకి వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియో మట్టుకి కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe my channel DDS cooking.